ఓం శాంతి. ఈరోజు మురళి 31/1/2025. మధురమైన పిల్లలారా, పుణ్యాత్ములుగా కావాలంటే మీ సత్యత ఖాతా ఎంతవరకు జమ అయిందో చూడండి. ఏవైనా పాపకర్మలు జరగడం లేదు కదా అని మీ లెక్కాచారాలను చూసుకోండి. పుణ్యాత్ములుగా కావాలంటే మీ సత్యత ఖాతా ఎంతవరకు జమ అయిందో చూడండి. ఏవైనా పాపకర్మలు జరగడం లేదు కదా అని మీ లెక్కాచారాలను చూసుకోండి. మొదట పాపకర్మ ఏది అనేది అవగాహన కావాల. వ్యర్థ సంకల్పాలు చేయడం కూడా పాపమే కదా. బ్రాందీ సారాయి తాగే వాళ్లకు దానం ఇచ్చేది కూడా పాపమే కదా. పాత్రని చూసి దానం ఇవ్వాలి. ఈ విధంగా ఎన్నో విషయాలు ఉన్నాయి. ప్రశ్న: అన్నింటికన్నా పెద్ద పాపమేది? ఎవరిపైనన్నా చెడు దృష్టిని ఉంచడం అన్నింటికన్నా పెద్ద పాపం. పుణ్యాత్మగా తయారవుతున్న మీరు ఎవరిపైనా చెడు దృష్టి ఉంచకూడదు, అంటే వికారాల దృష్టి ఉంచకూడదు. నేను ఎంతవరకు యోగంలో ఉంటున్నాను, నేను ఏ పాపము చేయడం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఉన్నత పదవిని పొందాలంటే కొద్దిగా కూడా చెడు దృష్టి ఉండకుండా మిమ్మల్ని మీరు అప్రమత్తం చేసుకోవాలి. బాబా ఇచ్చే శ్రీమతం పైన పూర్తిగా నడుస్తూ ఉండండి. బాబా అంటున్నారు, చెడు దృష్టి ఆలోచనలు ఫస్ట్ ఉంటే దృష్టి వస్తుంది కదా. ఆలోచనలే మార్చుకునేస్తే దృష్టి వరకు ఉండదు. పెద్ద పాపం చెడు దృష్టి. పాట: మనస్సు అనే దర్పణంలో ఓ ప్రాణి నీ ముఖాన్ని చూసుకో, పుణ్యము ఎంత సంపాదించుకున్నావు, పాపం ఎంత సంపాదించుకున్నావు. భక్తి మార్గం పాట ఇది. ఓం శాంతి. అనంతమైన తండ్రి తన పిల్లలతో, పిల్లలు మీ అంతరంగాన్ని కాస్త పరిశీలించుకోండి అని అంటున్నారు. తాము ఈ జీవితంలో పుణ్యం ఎంత చేశాము, పాపం ఎంత చేశాము అన్నది ప్రతి మనిషికి తెలుసు. ఎన్ని పాపాలు చేశాను, ఎన్ని పుణ్యాలు చేశాను, ఎవరి మనస్సుని నొప్పించలేదు కదా అని రోజు మీ లెక్కాచారాలని చూసుకోండి. తాను ఈ జీవితంలో ఏమేం చేశాను అన్నది ప్రతి మనిషికి తెలుసు. ఎంత పాపం చేశాను, దాన పుణ్యాలు ఏమేమి చేశాను. మానవులు యాత్రలకు వెళ్ళినప్పుడు దాన పుణ్యాలు మొదలైనవి చేస్తూ ఉంటారు. పాపాలు చేయకుండా ఉండేందుకు ప్రయత్నిస్తారు. యాత్రలకు పోయినప్పుడు పాపం పుణ్యం ఎంత చేశారని బాబా పిల్లల్ని అడుగుతున్నారు.
పిల్లలైన మీరిప్పుడు పుణ్యాత్మలుగా తయారవ్వాలి. ఏ పాపము చెయ్యకూడదు. పాపాలు కూడా అనేక విధానాలుగా ఉంటాయి. ఎవరిపైనైనా చెడు దృష్టి కలిగి ఉండడం కూడా పాపమే. చెడు దృష్టి వికారాల వల్ల కలుగుతుంది. అది అన్నింటికన్నా చెడ్డది. వికారీ దృష్టి ఎప్పుడూ ఉండకూడదు. సామాన్యంగా భార్యాభర్తలలో వికారీ దృష్టియే ఉంటుంది. కుమారి కుమారులలో కూడా ఎక్కడో ఒక దగ్గర వికారీ దృష్టి ఉత్పన్నమవుతుంది. ఈ వికారీ దృష్టి మీలో ఉండకూడదని ఇప్పుడు బాబా అంటున్నారు. లేకపోతే మిమ్మల్ని కోతులు అని అనాల్సి పడుతుంది. నారదుని ఉదాహరణ కూడా ఉంది కదా. నేను లక్ష్మీని వరించచ్చా అని అడిగాడు. మేము లక్ష్మీని వరిస్తామని, నర నుంచి నారాయణుడుగా, నారీ నుంచి లక్ష్మిగా అవుతామని మీరు కూడా అంటారు. నేను ఎంతవరకు పుణ్యాత్మగా అయ్యాను? ఏ పాపము చేయడం లేదు కదా. ఎంతవరకు యోగంలో ఉంటున్నాను? మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఎన్ని మొత్తం మురళి అంతా పరిశీలన, పరిశీలన, పరిశీలన. పాపం ఎంత, పుణ్యం ఎంత, చెడు దృష్టి ఎంత, మంచి దృష్టి ఎంత, ఆలోచనలు ఎలా ఉన్నాయి, దాన పుణ్యాలు ఎలా చేస్తారు, బాబా మొత్తం స్వయం ఆత్మ పరిశోధన చేసుకునేకే ఈ మురళి నడిపిస్తున్నారు. పిల్లలైనా మీరు బాబాని గుర్తించారు కావుననే ఇక్కడ కూర్చున్నారు. బాబాను చూసినప్పుడు వీరు బాప్దాదాని ప్రపంచంలో వారు గుర్తించలేరు. పరంపిత పరమాత్మ ఈ బ్రహ్మలేకి ప్రవేశించి మనకు అవినాశి జ్ఞానరత్నాల ఖజానాని ఇస్తున్నారని బ్రాహ్మణ పిల్లలైన మీకు తెలుసు. మనుషుల వద్ద వినాశీ ధనం ఉంటుంది, దానినే దానం చేస్తూ ఉంటారు. అవి చిల్లర పెంకుల వంటివి, ఇవి జ్ఞానరత్నాలు. బాబా ధనాన్ని బాబా చిల్లర పెంకులతో సమానం అంటున్నారు. ఇవి జ్ఞానరత్నాలు. జ్ఞానసాగరుడైన బాబా దగ్గరే ఈ రత్నాలు ఉన్నాయి. ఈ ఒక్కొక్క రత్నం లక్షల రూపాయల విలువ చేస్తుంది. రత్నాకరుడైన బాబా నుండి జ్ఞానరత్నాలను ధారణ చేసి మళ్ళీ ఈ రత్నాలను ఇతరులకి కూడా దానం ఇవ్వాలి. ఎవరు ఎంతగా తీసుకొని ఇతరులకు ఇస్తూ ఉంటారో వారంత ఉన్నత పదవిని పొందుతూ ఉంటారు. కావున ఇంతవరకు ఎన్ని పాపాలు చేశాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఇంకా ఇప్పుడు పాపాలేవీ జరగడం లేదు కదా. కొద్దిగా కూడా కుదృష్టి ఉండకూడదు. బాబా ఇచ్చే శ్రీమతం పైన పూర్తి నడిచేందుకు ధ్యాసనుంచాలి. మాయ ద్వారా తుఫాన్లు వచ్చినా కర్మేంద్రియాల ద్వారా చెడు కర్మ చేయకూడదు.
ఎవరిపైనైనా చెడు దృష్టి వెళ్ళినట్లయితే వారి ముందు అసలు నిల్చోకూడదు, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వీరికి చెడు దృష్టి ఉందని అర్థమైపోతుంది. ఉన్నత పదవిని పొందాలంటే చూస్తున్నారా, దేహాభిమానం యొక్క దృష్టి చెడు దృష్టి. చెడు దృష్టి ఉంటే అక్కడి నుంచి దూరం అయిపోవాలా అంటున్నారు. దేహాభిమానం కలవారి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉన్నత పదవి పొందాలంటే కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుదృష్టి ఉంటే చూడండి ఏమంటున్నారో బాబా, చెడు దృష్టి ఉంటే కుంటివారిగా గుడ్డివారిగా అయిపోతారు. బాబా ఇచ్చే శ్రీమతం పైన నడవాలి. బాబాను పిల్లలే గుర్తించగలరు. బాబా వచ్చినట్లయితే బాప్దాదా వచ్చారని పిల్లలు మాత్రమే అర్థం చేసుకోగలరు. ఇతర మనుషులు ఎంతమంది చూసినా బాబాను గుర్తించలేరు. వీరెవరు అని, వీరెవరని ఎవరన్నా అడిగితే వీరు బాప్దాదా అని చెప్పండి. అందరి వద్ద బ్యాడ్జ్ తప్పకుండా ఉండాలి. ఈ దాదా ద్వారా శివబాబా అవినాశి జ్ఞాన రత్నాల దానం చేస్తున్నారని చెప్పండి. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం. సర్వాత్మలకు తండ్రి కూర్చొని ఈ జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఇది శివ భగవాను వాచ. గీతలో కృష్ణ భగవాను వాచ అని అన్నారు, అది తప్పు. జ్ఞాన సాగరుడు పతిత పావనుడని శివుణ్ణి అంటారు. జ్ఞానము ద్వారానే సద్గతి లభిస్తుంది. ఇవి అవినాశి జ్ఞానరత్నాలు. బాబా ఒక్కరే సద్గతి దాత. ఈ పదాలన్నింటినీ పూర్తిగా గుర్తుంచుకోవాలి. మేము తండ్రిని తెలుసుకున్నామని ఇప్పుడు పిల్లలైన మనం భావిస్తున్నాం. బాబా ప్రతి శబ్దం యొక్క అర్థాన్ని వివరంగా చెప్తున్నారు. సద్గతి దాత ఎవరు, జ్ఞాన సాగర్లెవరు, పతిత పావనులెవరు, ఈ శబ్దాలన్నీ బాగా గుర్తుంచుకోండి. గుర్తుంచుకొని ఎవరైతే వస్తారో మీ దగ్గరికి వాళ్ళందరికీ ఈ జ్ఞానాన్ని తెలియచేయండి. ఒక్కొక్క జ్ఞానరత్నం చాలా అమూల్యమైనది. బాబా అంటారు మీ బ్యాడ్జ్ కూడా చాలా బాగా సేవ చేయగలదు అంటున్నారు. బాబా అంటున్నారు శివ భగవాను వాచ, గీతలో కృష్ణ భగవాను వాచ అని అన్నారు, ఇది తప్పు. ఇవి అవినాశి జ్ఞానరత్నాలు. బాబా ఒక్కరే సద్గతి దాత. ఈ పదాలన్నింటినీ పూర్తిగా గుర్తుంచుకోవాలి. మేము తండ్రిని తెలుసుకున్నామని ఇప్పుడు పిల్లలైన మనం భావిస్తాం. బాబాని తెలుసుకున్నాం కదా, అలాగే నేను పిల్లలను తెలుసుకున్నానని బాబా కూడా అంటారు. వీరందరూ నా పిల్లలే, కానీ నన్ను గుర్తించలేకపోతున్నారని బాబా అంటున్నారు. వీరి భాగ్యంలో ఉంటే కొంతకాలం గడిచిన తర్వాత తెలుసుకుంటారు.
వీరెవరు అని బుద్ధి విశాలంగా సూక్ష్మంగా అయ్యే కొద్దీ జ్ఞానము బాబాని యథార్థంగా అర్థం చేసుకోగలుగుతాం స్వయంని. వీరెవరు అని ఎవరన్నా అడిగితే శుద్ధ భావనతోనే అడుగుతారు కదా, వీరు బాప్దాదా అని చెప్పండి. అనంతమైన తండ్రి నిరాకారుడు, మరి అతడు సాకారం లేకి రానంత వరకు వారసత్వం ఎలా ఇస్తారు? జ్యోతిర్బిందు స్వరూపుడు వారసత్వాన్ని తన దగ్గర ఉన్న గుణాలు శక్తులను ఎలా ఇస్తారు? ఎవరి శరీరంలోనైనా ప్రవేశిస్తేనే కదా, అది కూడా మానవ శరీరంలోనే ప్రవేశించాల. మానవుడు కూడా ఎవరైతే 84 జన్మలను తీసుకున్నారో సాధారణమైన వృద్ధ బ్రాహ్మణుని శరీరంలో ప్రవేశిస్తేనే అందరూ తెలుసుకోలేరు. తెలుసుకున్న వాళ్ళల్లో కూడా కొందరే భగవంతుడిని పొందగలుగుతారు. అందుకే భగవంతుడు సాధారణ శరీరంలో సాధారణ ఆత్మలకు తెలియచేసేందుకు బాబా వచ్చారు. బాబా అంటున్నారు, వారసత్వం ఎలా లభిస్తుంది? కావున శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తు తీసుకొని వారసత్వాన్ని ఇస్తారు. ఇతడు ప్రజాపిత బ్రహ్మ, వీరు బ్రహ్మకుమారి కుమారులు. చదివించేది జ్ఞాన సాగరుడు. అతడి నుండే వారసత్వం లభిస్తుంది. ఇతడు బ్రాహ్మణు నుండి దేవతలుగా తయారవుతారు. ఇది అర్థం చేయించడం ఎంతో సహజం. ఎవరికైనా బ్యాడ్జ్ పైన కూడా అర్థం చేయించడం మంచిది. ఎవరైనా అడుగుతారు, ఈ బ్యాడ్జ్ ఏమి, ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ అడుగుతారు. అప్పుడు చెప్పండి, బ్యాడ్జ్ గురించి అర్థం చేయించడం కూడా మంచిది. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశం అయిపోతాయని బాబా అంటున్నారని చెప్పండి. పావనంగా తయారై పావన ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఇతడు పతిత పావనుడైన తండ్రి కదా. మనం పావనంగా తయారయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాం. వినాశ సమయం వచ్చినప్పుడు మన చదువు కూడా పూర్తి అయిపోతుంది. ఇది అర్థం చేయించడం ఎంతో సహజం. మీరు ఎక్కడికి వెళ్ళి వస్తున్నా బ్యాడ్జ్ మీతోనే ఉండి తీరాలి. పడుకున్నప్పుడు మనతోనే ఉండాలి, లేచినప్పుడు మనతోనే ఉండాలి. బ్యాడ్జ్ లేకుండా ఉండనే కూడదు. కొంతమంది బ్యాడ్జ్ చేసుకునే కూడా ఇంత పెద్ద బ్యాడ్జా అంటారు, దేహాభిమానం. బాబా అంటున్నారు, ఈ బ్యాడ్జ్తో పాటుగా ఒక చిన్న కరపత్రం కూడా ఉండాలి. అందులో భారతదేశంలోకి తండ్రి వచ్చి ఆది సనాతన దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నారని రాసి ఉండాలి. మిగిలిన ధర్మాలన్నీ ఈ మహాభారత యుద్ధం ద్వారా కల్పపూర్వం వలె డ్రామా ప్లాన్ అనుసారంగా వినాశమవుతాయి. ఇటువంటి కరపత్రాలు 2-4 లక్షలు ముద్రించాలి.
తాడేపల్లి గూడెంలో విశేషంగా ఒక అన్నయ్య ఆదినారాయణ అన్న అని చాలా బాగా పుస్తకాలన్నీ తయారు చేసి బాబావి సత్యగీత జ్ఞానదాత అని చెప్పి అన్ని పుస్తకాలు అన్ని జాగాలకి వెళ్ళి పంచుతున్నారు చూడండి. అంతేకాదు బాబా యజ్ఞంలో కూడా అనేక సేవా కేంద్రాలకు కూడా ఉచితంగా ఇస్తున్నారు. సో సేవ చేయాలనే కుతూహలం, అనేక ఆత్మలతో సేవ చేపించి అన్నయ్య ఒక తను ఆ సేవ చేయాలని ముతువర్జీ తీసుకొని చేస్తున్నారు. త్రిమూర్తి చిత్రం ఉండాలి, ఇంకొక వైపు సెంటర్ల చిరునామాలు ఉండాలి. ఎట్లా తయారు చేయాలనేది కూడా తెలివిస్తారు బాబా. పిల్లలకు రోజంతా సేవ ఆలోచనలే కలుగుతూ ఉండాలి. పిల్లలు ఈ పాట విన్నారు కదా, ఏ పాట? ముఖాన్ని అద్దంలో చూసుకో ఓ మనసా, పుణ్యం ఎంత చేసినావు, పాపం ఎంత చేసినావు. ఈ కావున ఈ రోజంతా మా స్థితి ఎలా ఉంది అని మీ లెక్కాచారాలను రోజు పరిశీలించుకోవాలి. రాత్రిపూట చార్ట్ రాసేది అతి అవసరం. ఎన్ని గంటలు యోగం చేసినాను, ఎంత అంతర్ముఖిగా ఉన్నాను, విదేహీ స్థితిని అనుభవం చేస్తున్నానా, బాబా తలంపులో కూర్చున్నప్పుడు మనసు ఎక్కడెక్కడ పోతూ ఉంటుంది, దాన్ని నేను ఎట్లా కంట్రోల్ చేసుకోవాలా, స్వయంని స్వయం పరిశీలన. చార్ట్ రాసినామంటే స్వయం స్వయం పరిశీలన జరుగుతుంది. అది బాబా అంటున్నారు. రోజు రాత్రి వేళల్లో తమ దినచర్యనంతా కూర్చొని రాసుకునే వారిని ఎంతోమందిని బాబా చూశారు లౌకికంలో కూడా. ఏ చెడ్డ పని జరగలేదు కదా అని పరిశీలించుకుంటారు, మొత్తం రాసుకుంటారు. మంచి జీవిత చరిత్రను రాసినట్లయితే వచ్చే తరాల వారు దాన్ని చదివి నేర్చుకుంటారని భావిస్తారు. మహాత్మా గాంధీ పుస్తకం ఉంది కదా, తన జీవన చరిత్ర ఎంత బాగా ఉంది. అనేక మహనీయులు తమ జీవన చరిత్రని రాసినారు, తమ మనసులో వచ్చే విచారాలను. మంచివారే అలా రాసుకుంటారు. మీరు రోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి, మళ్ళీ బాబా వద్దకు దాన్ని పంపించండి. అప్పుడు మీ ఉన్నతి జరుగుతుంది. మీకు భయం కూడా ఉంటుంది. అది పెద్దవాళ్ళకు చూపిస్తామంటే భయం ఉంటుంది కదా. ఈరోజు నా దృష్టి చెడుగా ఉంది, ఇలా జరిగింది అలా జరిగింది అని అంతా స్పష్టంగా రాయాలి. ఒకరికొకరు దుఃఖమునిచ్చేవారిని బాబా హింసించేవారు అని అంటారు. జన్మ జన్మాంతరాల పాపాలు మీ తలపైన ఉన్నాయి. ఇప్పుడు మీరు స్మృతి శక్తి ద్వారా పాప భారాన్ని సమాప్తం చేసుకోవాలి. అందుకనే రోజు నేను ఎంతమందికి దుఃఖం ఇస్తున్నాను స్వయంని పరిశీలించుకోండి. ఎవరికన్నా దుఃఖం ఇవ్వడం అంటే పాపాత్ములుగా అవ్వడం.
పాపం తయారవుతుంది. కావున ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వకండి అని బాబా అంటున్నారు. నేను ఎంత పుణ్యం చేశాను, ఎంత పాపం చేశాను మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. కలిసిన ప్రతి ఒక్కరికి తప్పకుండా ఈ దారిని చూపించాలి. తండ్రిని స్మృతి చేసి పవిత్రంగా తయారవ్వాలని ప్రతి ఒక్కరికి చెప్పండి. మీరు సంగమ యుగంలో ఉన్నా ఇది రావణ రాజ్యమే కదా. ఈ మాయా విషయ వైతరణి నదిలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉండాలి. ఎన్ని ధారణా విషయాలు చెప్తున్నారు మురళి, ఎంత ధారణా విషయాలు. చార్ట్ రాయండి, దుఃఖాన్ని ఇవ్వద్దండి, జమా ఖాతా చూసుకోండి, పాప పుణ్యాలు చూసుకోండి, సేవ చేయండి, అనేకులను మీ సమానంగా చేయండి. ఎంత బాగుంది మురళి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉండాలి. కమల పుష్పానికి ఎన్నో పిల్ల మొక్కలు కూడా ఉంటాయి, అనేక చెట్లకు కూడా పిల్ల మొక్కలు ఉంటాయి కదా. అయినా అది బురద నీటి నుండి దూరంగా ఉంటుంది. అది గృహస్థులకు గుర్తు. అది ఎన్నింటినో పుట్టిస్తుంది పుష్పాలను. కమల పుష్పం అట్లట్లట్లట్లే పెరుగుతుంది. ఈ దృష్టాంతం మీ గురించే. మీరు వికారాల నుండి దూరంగా ఉంటారు. ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉంటే పవిత్రత అవినాశిగా అయిపోతుంది. బాబా మీకు అవినాశి జ్ఞానరత్నాలను ఇస్తున్నారు. మిగిలినవన్నీ రాళ్ళు. వాళ్ళందరూ భక్తి విషయాలే వినిపిస్తారు. జ్ఞాన సాగరుడు పతిత పావనుడు బాబా ఒక్కరే. కావున ఇటువంటి తండ్రి పైన పిల్లలైన మీకెంత ప్రేమ ఉండాలి. పిల్లలకు తండ్రి పైన, తండ్రికి పిల్లల పైన ప్రేమ ఉంటుంది. మిగిలిన వారెవ్వరితోనూ మీకు సంబంధం లేదు. బాబా సలహా పైన పూర్తిగా నడవని వాళ్లే సవతి పిల్లలు. రావణుడి మతం పైన నడుస్తుంటే రాముడి మతం ఎక్కడుంటుంది? అర్ధకల్పం ఇక్కడ రావణ రాజ్యం ఉంది. అందుకనే ఇది భ్రష్టాచారి ప్రపంచమని పిలువబడుతుంది. ఇప్పుడు మీరు అన్నింటినీ వదిలి ఇక ఒక్క బాబా మతంపైనే నడవాలి. బీకే మతం లభించినా అది సరైనదా కాదా అని పరిశీలించాల్సి ఉంటుంది. సత్య అసత్యాల అర్థము కూడా మీకు ఇప్పుడే లభిస్తుంది. సత్యమైన బాబా మాత్రమే సత్యం చెప్తారు. అసత్యాల గురించి తెలియచేయగలరు అసత్యమేమి అని. మీరు అర్ధకల్పం వరకు భక్తి మార్గం యొక్క శాస్త్రాలు చదువుతూ వచ్చారు. ఇప్పుడు నేను వినిపించేది సత్యమా లేదా ఆ శాస్త్రాలు సత్యమా? ఈశ్వరుడు సర్వవ్యాపి అని వాళ్ళంటారు. కాదు, నేను మీ తండ్రిని అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు ఎవరిది సత్యము మీరు నిర్ణయించుకోండి బాబా అంటున్నారు.
ఇది కూడా పిల్లలకే అర్థం చేయించబడుతుంది. బ్రాహ్మణులుగా ఎప్పుడైతే అవుతారో అప్పుడే అర్థం చేసుకోగలరు. రావణ సాంప్రదాయం వారు చాలామంది ఉన్నారు, మీరు చాలా తక్కువగా ఉన్నారు. అందులోనూ నంబర్ వారుగా ఉన్నారు. ఎవరికన్నా చెడు దృష్టి ఉంటే వారిని రావణ సాంప్రదాయీలు అంటారు. ఎప్పుడైతే దృష్టి పూర్తిగా పరివర్తన చెంది దివ్యంగా మారుతుందో అప్పుడు వారు రామ సాంప్రదాయిగా భావించబడతారు. తమ స్థితి ద్వారా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు కదా. ముందు ముందు మీలో కూడా జ్ఞానం లేదు. ఇప్పుడు బాబా బిడ్డలైన తరువాత మీకు మార్గాన్ని బాబా చూపిస్తున్నారు. కావున నేను అవినాశి జ్ఞాన రత్నాల దానాన్ని ఎంత చేస్తున్నాను, ఎంతవరకు చేస్తున్నాను అని మిమ్మల్ని మీరు చూసుకోవాలి, పరిశీలించుకోవాలి. వారు వినాశీ ధనాన్ని దానం చేస్తారు. ఇప్పుడు మీరు వినాశీ ధనాన్ని కాక అవినాశీ ధనాన్ని దానం చేయాలి. మీ వద్ద వినాశీ ధనం ఉన్నట్లయితే దాన్ని అలౌకిక సేవలో ఉపయోగించండి. పతితులకు దానం ఇవ్వడం వలన మీరు పతితులుగానే తయారవుతారు. ఇప్పుడు మీరు మీ ధనాన్ని దానం చేయడం ద్వారా 21 జన్మల వరకు కొత్త ప్రపంచంలో దాని ఫలితం లభిస్తుంది. 21 జన్మల వరకు దాని యొక్క ఫలితం కొత్త ప్రపంచంలో లభిస్తుంది. అవినాశి జ్ఞానరత్నాల దానం. అవినాశి ధనాన్ని దానం చేయాలి. మీ వద్ద వినాశీ ధనమున్నట్లయితే దాన్ని అలౌకిక సేవలో ఉపయోగించండి. పతితులకు దానం ఇవ్వడం వల్ల మీరు కూడా పతితులుగా తయారవుతారు. ఇప్పుడు మీరు మీ ధనాన్ని దానం చేయడం ద్వారా 21 జన్మల వరకు కొత్త ప్రపంచంలో దాని ఫలితం లభిస్తుంది. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. బాబా సేవకు ఉపాయాలు కూడా తెలియచేస్తూ ఉంటారు. అందరిపైన దయ చూపించండి. పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తారని గాయనం కూడా ఉంది. కానీ దాని అర్థం తెలుసుకోరు. పరమాత్మను సర్వవ్యాపి అనేస్తారు. కావున పిల్లలకు సేవ అభిరుచి చాలా ఎక్కువగా ఉండాలి. ఇతరుల కళ్యాణం చేయడం ద్వారా మీ కళ్యాణం కూడా జరుగుతుంది. దినప్రతిదినము బాబా చాలా సహజం చేస్తూ ఉంటారు.
ఈ త్రిమూర్తి చిత్రం చాలా మంచిది. ఇందులో శివబాబా మరియు ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారుల ద్వారా మళ్ళీ భారతదేశంలో 100% పవిత్రత, సుఖము, శాంతి, దైవీ స్వరాజ్య స్థాపన చేస్తున్నారు బాబా వచ్చి. బాబా వచ్చి ఏం చేస్తున్నారు? పవిత్రత, సుఖము, శాంతి 100%. మిగిలిన అనేక ధర్మాలు ఈ మహాభారత యుద్ధం ద్వారా కల్పపూర్వం వలె, కల్పపూర్వం లోపలే వినాశమైపోతాయి. ఇటువంటి కరపత్రాలను ముద్రించి అందరికీ పంచాలి. బాబా ఎంతో సహజమైన మార్గాన్ని తెలియచేస్తున్నారు. ప్రదర్శనలో కూడా కరపత్రాలను ఇవ్వండి. కరపత్రాల ద్వారా అర్థం చేయించడం చాలా సహజం. పాత ప్రపంచం వినాశం అవ్వాల్సిందే. కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. ఒక ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థాపన జరుగుతోంది. మిగిలినవన్నీ కల్పపూర్వం వలె వినాశమైపోతాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా బాబా అంటున్నారు చూడండి. ఈరోజు మురళి అంతా అండర్లైన్ చేసుకోవాల్సిన మురళి, అంత బ్యూటిఫుల్గా ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జోబులో ఈ కరపత్రాలు మరియు బ్యాడ్జులు ఎల్లప్పుడూ ఉండాలి. సెకండ్లో జీవన్ముక్తి అని గాయనం చేయబడింది. వీరు బాబా, వీరు దాదా అని చెప్పండి. ఆ తండ్రిని స్మృతి చేయడం ద్వారా ఈ సత్యుగ దేవతా పదవిని పొందుతారు. పాత ప్రపంచ వినాశనము, కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది. కొత్త ప్రపంచమైన విష్ణుపురిలో మళ్ళీ వీరి రాజ్యం ఉంటుంది. ఇది ఎంతో సహజమైన మార్గం. మనుషులు తీర్థయాత్రలకు వెళ్తారు, ఎంతో శ్రమ పడతారు. ఆర్య సమాజం వారు మొదలైన వారు కూడా ఎంతోమంది కలిసి రైళ్లలో తీర్థయాత్రలకు వెళ్తారు. దీన్ని ధర్మం కోసం కష్టాలు పడడం అంటారు. కానీ వాస్తవానికి ఇవి అధర్మం యొక్క కష్టాలు. చూడు, ప్రయాగరాజులో ఎన్ని కోట్ల మంది వెళ్తున్నారు, ఎంత నష్టం జరుగుతూ ఉంది, ఎంత తోసులాట జరుగుతూ ఉంది. బాబా ఏమంటున్నారు దాన్ని? అధర్మం యొక్క కష్టాలు. ధర్మంలో ఇలా తిరగాల్సిన అవసరం ఉండదు. మీరైతే చదువుకుంటున్నారు. భక్తి మార్గంలో మనుషులు ఏమేం చేస్తూ ఉంటారో చూడండి. మనస్సు అనే దర్పణంలో ఓ ప్రాణి నీ ముఖాన్ని చూసుకో అనే పాట విన్నారు పిల్లలు. మీరు తప్ప ఇంకెవరూ ఇలా దర్పణంలో మీ ముఖాన్ని చూసుకోలేరు. భగవంతునికి కూడా మీరు చూపించవచ్చు. ఇవి జ్ఞానం యొక్క విషయాలు. మీరు మనుషుల నుండి దేవతలుగా, పాపాత్ముల నుండి పుణ్యాత్మలుగా తయారవుతున్నారు. ప్రపంచానికి ఈ విషయాలు అసలు తెలియవు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గ యజమానులుగా ఎలా తయారయ్యారు? ఇది ఎవ్వరికీ తెలీదు.
పిల్లలైన మీకు అన్నీ తెలుసు. ఎవరి బుద్ధికైనా ఈ బాణం తగిలితే వారి నావ తీరాన్ని చేరుకుంటుంది. ఎంత స్పష్టంగా, ఎంత ధారణాయుక్తంగా, అసలు ఎక్స్ప్లెయినే అవసరంలే. నెమ్మది నెమ్మదిగా చదువుకుంటా చదువుకుంటా బాబా ఏం చెప్పినారు, అసలు నా మనస్సు అనే దర్పణంలో పుణ్యం ఎంతుంది, పాపం ఎంతుంది, నేనేం చేస్తున్నాను, నా ఆలోచనలు ఎలా ఉండాలి, దృష్టి ఎలా ఉండాలి, ధారణ ఎలా ఉండాలి, సేవ ఎలా చెయ్యాలి, 4 సబ్జెక్టులు బాబా ఎంత స్పష్టంగా క్లియర్ చేస్తున్నారు. చాలా బాగుంది మురళి. ఎన్నిసార్లు చదివితే అంత పుణ్యం, అంత లాభం. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: మీ వద్ద వినాశీ ధనమున్నట్లయితే దాన్ని సఫలం చేసుకునేందుకు అలౌకిక సేవలో ఉపయోగించండి. అలాగే అవినాశి ధనాన్ని కూడా తప్పక దానం చేయాలి. జ్ఞానాన్ని దానం చేయాలి, వినాశి ధనాన్ని కూడా సఫలం చేసుకోవాలి. 21 జన్మలకి ప్రాప్తి లభిస్తుంది. మీ స్థితి ఎలా ఉంది అని మీ చార్టులో చూసుకోవాలి. రోజంతటిలో ఏ తప్పుడు పని జరగడం లేదు కదా, ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకోవడం లేదు కదా, ఎవరిపైనా చెడు దృష్టి వెళ్ళడం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. వరదానం: డబల్ లైట్గా ఈ సర్వ సమస్యలను హై జంప్ చేసి దాటేసే తీవ్ర పురుషార్థిగా కండి. డబల్ లైట్గా ఈ సర్వ సమస్యలను హై జంప్ చేసి దాటేసే తీవ్ర పురుషార్థులుగా కండి. వివరణ: సదా స్వయంని అమూల్య రత్నంగా భావిస్తూ బాప్దాదాల హృదయం రూపీ డబ్బీలో ఉండండి. హృదయం అనే డబ్బీలో ఉండండి. అనగా సదా బాబా స్మృతిలో ఇమిడి ఉన్నట్లయితే ఏ విషయంలోనూ కష్టం అనుభవం చేసుకోరు. అన్ని భారాలు సమాప్తమైపోతాయి. ఈ సహజ యోగం ద్వారా డబల్ లైట్గా ఈ పురుషార్థంలో హై జంప్ చేసి తీవ్ర పురుషార్థులుగా అయిపోతారు. ఎప్పుడు ఏ కష్టం అనుభవమైనా బాబా ముందు కూర్చోండి మరియు బాప్దాదాల వరదాని హస్తాన్ని స్వయం పైన అనుభవం చేసుకోండి. దీని ద్వారా క్షణంలో సర్వ సమస్యల పరిష్కారము లభిస్తుంది.
Thank you Baba. Slogan: సహయోగం యొక్క శక్తి అసంభవ విషయాన్ని కూడా సంభవంగా చేసేస్తుంది. ఇదే సురక్షణకు కోట వంటిది. ఒకరికొకరు సహయోగం చేసుకుంటే అసంభవం కూడా సంభవం అయిపోతుంది. ఇదే కోటగోడ లాంటిది. సకాష్నిచ్చే సేవ కోసం సమయ ప్రమాణంగా నలువైపులా సకాష్నిచ్చే వైబ్రేషన్లు మనసు ద్వారా వాయుమండలంని తయారు చేసే కార్యం చెయ్యండి. నలువైపులా మనసు ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేసే కార్యం చేయండి. ఇప్పుడు ఇది అవసరం. ఇప్పుడు ఈ సేవ యొక్క అవసరం ఉంది. సాకార రూపంలో చూశారు కదా, ఏదైనా ఇటువంటి అలజడి కలిగించే అల వచ్చినప్పుడు రాత్రింబవళ్ళు సకాష్నివ్వడం పైన, నిర్బలులలో బలాన్ని నింపడం పైన అటెన్షన్ పెట్టేవారు. సమయాన్ని కేటాయించుకొని ఆత్మలకు సకాష్నిచ్చే సేవ జరిగేది. అలా ఫాలో ఫాదర్గా కండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.